ఉండాలి సార్. స్టార్ట్ అయింది బయట.
రోజు డాక్టర్ రవి గారు మన షాద్ నగర్లో ఆకుపంచర్ మరియు ఈ నాడీ ద్వారా నేను ట్రీట్మెంట్ చేస్తానని తెలిసి మన శేఖర్ అని అతను చెప్పడం వల్ల నేను కూడా అట్రాక్ట్ అయినా. ఎందుకంటే ట్యాబ్లెట్లు రోజు మనకు నష్టాన్నే కలిగిస్తాయి. ఈ నాడీ వ్యవస్థ వితౌట్ ట్యాబ్లెట్తో ఈ ఆకుపెంచర్తో సూదులతో తక్కువైతే పర్మనెంట్గా మనకు రోగాలు తీరిపోతాయి ఈ అని చెప్పి నేను కూడా ఉద్దేశంతో డాక్టర్ గారికి ఎంకరేజ్ చేసినాము. ఈ విధమైన మన భారతీయ సంస్కృతిలో మనం సంప్రదాయబద్ధంగా వచ్చినాం కాబట్టి ఇవన్నీ మనకు పురాతనం నుంచి వచ్చే కథలు, మనకు నిజాలు కాబట్టి ఇవన్నీ చూసుకోవాలి. దీని ఇదే ట్రీట్మెంట్ చాలా ఇష్టంతో వచ్చి నేను ఈరోజు సార్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా వారు వారు వారంలో ఒకటి రెండు రోజులు రావాలని చెప్పి కూడా ప్రజలకు ఈ ట్రీట్మెంట్, ఈ పొల్యూషన్, ఇప్పుడు ఈ వచ్చే ట్యాబ్లెట్ల ద్వారా క్యాప్సూల్స్ ప్రతి ఒక్కటి ఏ రోగమైనా ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ అంటుర్రు. అది నిర్మూలించాలని చెప్పి నాకు కూడా ఒక కోరిక ఉంది. దానికి నేనే ఫస్ట్ నేను ట్రీట్మెంట్ తీసుకొని అది నిరూపించి ప్రజలకు ఇంకా చెప్పాలని చెప్పి నేను అవేర్నెస్ తేవాలని చెప్పి ఈరోజు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటాను డాక్టర్ రవి గారి దగ్గర. Thank you.